ప్రియమైన విద్యార్థులారా, అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి గురించిన గురించి ముఖ్యమైన విషయాలను ఒకసారి పునర్విమర్శ చేసుకుందాం. తెలంగాణను శాసించినటువంటి మహోపాధ్యాయుడు జయశంకర్ గారు. ఈయన వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో లక్ష్మీకాంతరావు మహాలక్ష్మి దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరున జన్మించారు. అప్పట్లో నిజాం రాష్ట్రంలో ఉర్దూ మీడియం పాఠశాలలు మాత్రమే అందుబాటులో ఉండేవి. ఆ సమయంలో హన్మకొండలో మర్కజీ అనేటువంటి పాఠశాలలో ప్రాథమిక విద్య నేర్చుకున్నారు. తర్వాత హన్మకొండ న్యూ హై స్కూల్లో మాధ్యమిక విద్య, ఆ తర్వాత ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో హెచ్ఎస్సి వరకు చదువుకున్నారు. ఇంకా మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బిఏ పూర్తి చేశారు. ఆ తర్వాత బెనారస్ విశ్వవిద్యాలయం, అలీగఢ్ విశ్వవిద్యాలయం నుండి పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. ఆయనకి సమస్యల పట్ల ఏ విధంగా స్పందించాలో, దాన్ని ఏ విధంగా ఒక ఉద్యమంగా తీర్చిదిద్దాలో, అంటే ఒక సమస్య ఉంటే దాన్ని అందరి దృష్టిలోకి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని నిరూపించేటువంటి ఒక ఈయన అంటే ఈయన చదువుకునే రోజుల్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అప్పట్లో వరంగల్ డిగ్రీ కళా వరంగల్లో అసలు డిగ్రీ కళాశాలనే లేదు. డిగ్రీ చదవాలంటే వాళ్ళు హైదరాబాదు వెళ్ళాలన్నమాట. లెక్చరర్స్ అందరు కలిసి మన కాలేజీలో డిగ్రీ కాలేజీ కావాలి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా ప్రేరేపించారు. ఒక ఉద్యమం చేయమని చెప్పి వాళ్ళు ప్రేరేపించారు. అందులో మొదటి వరుసలో మన జయశంకర్ గారు ఉన్నారు. ఊరేగింపులో జయశంకర్ గారు నినాదాలు ఇస్తున్నారు. ఏమని? వరంగల్కు డిగ్రీ కాలేజీ కావాలి అనేసి ఆయన నినాదాలు ఇవ్వాల్సింది పోయి ఆయన ఏమన్నారట, యూనివర్సిటీ కావాలి అంటే కాలేజీ కాకుండా యూనివర్సిటీ కావాలి అని చెప్పి అనమాట ఆయన నినాదాలు ఇచ్చారట. అందరూ ఆయన చూసి నవ్వారు. ఇంకా జయశంకర్కు జయ జయశంకర్ అంటే బాగా ఇష్టపడేటువంటి ఒక లెక్చరర్ ఏమన్నారంటే, ఏ పొట్ట పాగల్ హోగయా క్యా అని అన్నాడు. ఈ సంఘటన తర్వాత ఈ జరిగిన సంఘటన అంటే ఈ ఊరేగింపు ఇవన్నీ జరిగిన తర్వాత పది సంవత్సరాలకి డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఆ తర్వాత ముప్పై ఏళ్ళకి వాళ్ళకి ఈ యొక్క యూనివర్సిటీ ఈ యూనివర్సిటీ కూడా వరంగల్కి వచ్చింది. అప్పుడు ఎప్పుడైతే అందరు అనుకున్నారు కదా, ఈ ఈ అబ్బాయికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏమిటి, డిగ్రీ కాలేజ్ కావాలి కావాలి అంటే యూనివర్సిటీ కావాలి అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పి అనుకున్నారు కదా, ఆయనే ఆ యొక్క వరంగల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అయ్యారట. ఇది ఆయన యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక గుర్తు పెట్టుకోగలిగినటువంటి ఒక గొప్ప సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈయన ఎన్నో ఉద్యోగాలు అంటే ఉపాధ్యాయ ఉద్యో ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టిన ఆయన ఈ యొక్క కాలేజీ వైస్ ఛాన్సలర్గా ఏ విధంగా ఎదిగాడు అని చెప్పి చెప్పుకుంటే మనకి ఈయన జయశంకర్ పంతొమ్మిది వందల అరవైలో ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టడం ద్వారా ఆయన యొక్క ఉద్యోగ జీవితం మొదలైంది. తర్వాత హన్మకొండలో ఉపాధ్యాయుడిగా నియామకమైన తర్వాత ఆ తర్వాత ఆదిలాబాద్లో లెక్చరర్గా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై తొమ్మిది వరకు సికేఎం కళాశాల ప్రిన్సిపల్గా, బోర్డు మెంబర్గా కూడా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తొంభై ఒకటి వరకు సిఫెల్ రిజిస్ట్రార్గా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై నాలుగు వరకు మళ్ళీ కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశారట. ఇంకా ఈ విధంగా ఈయన ఇవే కాకుండా ఎన్నో ప్రభుత్వ పదవులను అలాగే సంఘాల్లో ఎన్నో పదవులు ఆయన పనిచేసి తనదైనటువంటి గొప్ప గుర్తింపును పొందారనమాట. ఎన్ని పదవుల్లో ప పనిచేసినా కానీ ఆయన అంటే ఆయన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసినా కూడా ఆయనకి సీకేఎం కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేయటం ఎక్కువ తృప్తినొచ్చింది. ఎందుకంటే ఆయన ఒక ప్రిన్సిపల్గా ఆయన ఎక్కువ బాధ్యతలను, ఎక్కువ బరువును మోసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ యొక్క అందుకని అది నచ్చింది అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పారట. హన్మకొండలో టీచర్గా మొదలైనటువంటి ఆయన ఉద్యోగ ఉద్యోగం ఈ యొక్క అదే ఊళ్ళో వైస్ ఛాన్సలర్గా పదవి పదవీ విరమణతో ముగిసిందనమాట. అంటే ఆయన ఉద్యోగం మొదలు చివర ఆయన యొక్క రిటైర్మెంట్ ఈ రెండు కూడా అక్కడే ఆయన జరిగింది. తెలంగాణ ఉద్యమ భావజాలాన్ని వ్యాప్తి చేస్తూనే ఈయన అనేక పదవులు, ఆయన ఏ పదవిలో ఉన్నా కానీ మనం తప్పకుండా తెలంగాణని మనం సాధించాలి అని చెప్పి అన్న విషయమే ఆయన ఏ పదవిలో ఉన్నా కానీ ఆ విధంగా ఆయన యొక్క భావనలో అదే విషయాన్ని ఆయన తెలియచేస్తూ వచ్చారు. తర్వాత ఇంకా ఈ యొక్క తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు ఆయన మూడు దశల్లో కూడా ఆయన జయశంకర్ తనదగినటువంటి పాత్రను పోషించారట. ఏంటంటే తెలంగాణ ఉద్యమం ఏదైనా కానీ ఒకటి ముందర మనం ఒక పనిని ఏం చేస్తాం, ముందర భావజాల వ్యాప్తి చేయాలి. తర్వాత అది రెండోది ఆందోళన కార్యక్రమం. ఏదైనా ఒక ఉద్యమం ఆ యొక్క విజయం సాధించాలంటే ముందర ఆ ఉద్యమం యొక్క అవసరం, ఆ ఆలోచనని అందరి మనసుల్లో కలుగు చేయాలన్నమాట. అది భావజాల వ్యాప్తి అంటే ప్రతి మనిషి యొక్క మనసులో కూడా అవును ఆ ఉద్యమంలో వాళ్ళు కూడా ఒక పాత్ర కావాలి, వాళ్ళు కూడా ఆ యొక్క ఉద్యమానికి పోయి ఒక ఆవశ్యకత వాళ్ళందరి మనసుల్లో తెలియచేయడం అన్నమాట. ఆ తర్వాత రెండవది ఏంటి, ఆందోళన కార్యక్రమం. అందరూ కలిసి ముందరకు వచ్చి ఆ యొక్క ఉద్యమం కోసం పోరాటం. ఆ తర్వాత మూడవది ఏంటంటే ఆ యొక్క మిగిలింది రాజకీయ ప్రక్రియ అన్నమాట. మొదటిది తెలంగాణ భావజాల వ్యాప్తి. అది ఎంతగా ప్రజల్లో చొచ్చుకుపోయిందంటే ఒకరోజు జయశంకర్ ఒకరోజు ఇట్లా అందరి చేత చెప్పించారట, తెలంగాణ ఎందుకు అంటే కనుక, ఏం సార్ తెలంగాణ వస్తే మా పొలాలకు నీళ్ళు వస్తాయి, మా పూరగానికి కొలువు వస్తుంది అనే భావన వారికి కలిగిందని చదువురాని ఆడవాళ్ళు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అసలు ఎందుకు తెలంగాణ కావాలి అంటే మన పొలాల్లోకి నీళ్ళు వస్తాయి, అప్పట్లో ఎక్కువగా నీళ్లు, నీటి సరఫరా, పా నీటి పారుదల అది తెలంగాణలో ఎక్కువగా ఉండేది కాదు కాబట్టి ఆ విధంగా చెప్పారట. ఆయన చెప్పినట్లు రెండవది ఏమిటో ఆందోళన కార్యక్రమం. తెలంగాణలో జరిగినటువంటి అనేక ఆందోళన కార్యక్రమాలు ఆ యొక్క ఉద్యమాన్ని ఇంకా ఎక్కువగా ఇంకా బలోపేతం చేశాయన్నమాట. వీటి వెనుక జయశంకర్ లాంటి ఇంకా కొందరు బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యమ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వాళ్ళకి మార్గనిర్దేశం చేశారు. ఉద్యమాచరణలో ఉన్న యువకులకు తగ తగినటువంటి సమాచారాన్ని ఇవ్వటము, సత్యసమ్మతమైనటువంటి వివరాలతో జ్ఞానాన్ని అందించటం ఈయన వంతైంది. ఇంకా తెలంగాణలో ఎవ్వరూ ఊహించని రీతిలో ప్రతి ఒక్క సమాచారాన్ని సమాచారాన్ని కూడా అన్ని వివరాలతో విశేషాలతో ఆయన అందరి ముందు ఉంచేవాళ్ళు అనమాట. ఈ విధంగా ఆందోళన కార్యక్రమాలకి తనదగిన రీతిలో చేయూతనిచ్చాడు. అంటే ఏంటి, ఎక్కడ డబ్బులు ఎక్కడ ఉపయోగిస్తున్నారు, లేకపోతే ప్రాజెక్టులు ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఆంధ్రాలో ఎన్ని ఉన్నాయి, ఈ నీటిపారుదల సరఫరా ఏ విధంగా ఇక్కడ ఉంది, ఎంత డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుంది, ఇలాగ ప్రతిదీ కూడా ఆయన చాలా వివరంగా విషయాన్ని సేకరించి దాన్ని ప్రజలందరి ముందు ఉంచడం ద్వారా ఆ యొక్క అందరి మనసుల్లో కూడా ఈ ఉద్యమం యొక్క ఆవశ్యకత, ఆ తర్వాత ఉద్యమంలో పాల్గొనడం, ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా అవన్నీ జరగడం జరిగింది. తర్వాత తను చెప్పిన మూడవ దశ రాజకీయ ప్రక్రియ. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడూ రాజకీయాల్లో పాల్గొనలేకపోయినా కానీ ఆయన మాత్రం ఆ విధంగా అందులో ప్రతి ఉద్యమంలో కూడా తన యొక్క పాత్రను పోషించాడు. తెలంగాణ కోసము చాలా పర్వరించిన పల ఈయన చాలా పలవరించాడు. అంటే రాత్రి పగలు అదే ధ్యాసలో ఉన్నారు. ఆయన వివాహం కూడా చేసుకోలేదు. ఆయన బ్రహ్మచారిగా ఉంటూనే ఈ యొక్క పోరాటాన్ని అంతా చేసి ఆయన ప్రతి ఒక్కరి యొక్క రా ఎవరైతే తెలంగాణ కోసం పోరాడుతున్నారో అటువంటి అందరూ రాజకీయ నాయకులకి ఆయన సహకారం అందించాడు. అలాగే చె ముందర చెప్పుకున్నాం కదా, ఈ యొక్క తెలంగాణ ఉద్యమం చెన్నారెడ్డి గారి నాయకత్వంలో మొదలయ్యి చివరికి చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వరకు ఆయనతో ఆ యొక్క ఉద్యమం పూర్తయిందని చెప్పొచ్చు. ఈ మధ్యలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన యొక్క తెలివితేటలతో అంత విషయాలను సేకరించి వాళ్ళకి మార్గనిర్దేశం చేసినటువంటి గొప్ప నాయకుడు ఈయన. ఆయన ఆశించినట్లే చివరికి రాజకీయ ప్రక్రియతోనే తెలంగాణ వచ్చింది. ఆ యొక్క కేసీఆర్ గారి యొక్క నాయక ఆయన రాజకీయ నాయకుడు కదా, ఆయన ఆయన యొక్క సహకారంతోనే మనకి తెలంగాణ వస్తుంది అని చెప్పి ఆయన నమ్మి, అందుకే ఆయన తన యొక్క పూర్తి సహకారాన్ని కేసీఆర్ గారికి అందిస్తూ ఆ విధంగా తెలంగాణ సాధించడానికి ఆయన పూర్తి తన వంతు సహకారాన్ని అందించారు. ఈయన నీతి, నిజాయితీ, నిరాడంబరత, నిబద్ధత, సమయపాలన ఇవన్నీ కూడా ఈయన యొక్క ఈ లక్షణాలు ఉండటం వల్లే ఈయన ఇంత గొప్ప మహామనీషి అయ్యారు ఈ జయశంకర్ గారు. ఆయన ఈ యొక్క సమయపాలన నిబద్ధతల గురించి వస్తే మనం జయశంకర్ గారు సిపిఎల్ రిజిస్ట్రార్గా ఉన్న సందర్భంలో, సిపిఎల్ ఎక్కడుంది మనకు హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటుందన్నమాట అది. అక్కడ ఈ యొక్క ఆయన ఏం చేసేవారట, జయశంకర్ సిపిఎల్ రిజిస్ట్రార్గా ఉన్న సందర్భంలో సాయంత్రం ఐదున్నర నుండి రాత్రి పదిన్నర వరకు తన పరిశోధక విద్యార్థికి సమా సమయం కేటాయించేవారట. భోజన సమయంలో విద్యార్థిని కూర్చోబెట్టుకొని మెటీరియల్ని చూసేవారట. సారికి దగ్గర మిత్రుడు ఒకరు ఒకరోజు సాయంత్రం ఐదు గంటల వరకు గడిపి తృప్తి చెందక ఇంకా మాట్లాడడానికి ప్రయత్నిస్తే, నా పిహెచ్డి స్టూడెంట్ వచ్చే సమయం ఉంది, మనం తర్వాత కలుద్దామని చెప్పి ఆ మిత్రుని పంపించేశారట. అంత సమయ నిబద్ధత అనమాట. ఆయన ఏ సమయంలో ఏం చేయాలో అనుకున్నారో ఆ విధంగా నిర్మోహమాటంగా ఆ విధంగా చేసేవారట. ఈ పరిశోధక విద్యార్థి తర్వాత కాలంలో ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపాల్గా చేశారట. జయశంకర్ కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఆ ప్రిన్సిపల్ అతని దగ్గర కూర్చొని సమయం తెలియకుండా మాట్లాడుతుంటే, నీకు రైలు టైం అవుతుంది, స్టేషన్కి పోవడం ఆలస్యం అవుతుంది కనుక నీవు వెళ్ళవచ్చు అన్నట. ఈ రెండు సంఘటనలతో ఇక్కడ ఒకే వ్యక్తి కనపడుతున్నాడు. ఈ సంఘటన జయశంకర్ తమ అంటే అక్కడేమో ఆయన చదువుకోవడానికి అప్పుడు వేరే వ్యక్తిని పంపించేసి ఆయనకి చదువు చెప్పడానికి, అంటే ఆయన యొక్క పిహెచ్డి కోసం అని చెప్పినటువంటి విషయాన్ని వివరించడానికి అప్పుడు తన స్నేహితుడిని పంపించేశాడు. ఇప్పుడు అదే విద్యార్థి ప్రిన్సిపల్గా ఉండి ఈయనతో ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నప్పుడు అతనికే టైము, నీ టైం సమయం అవుతోందని చెప్పి ఈ విధంగా ఆయన సమయాన్ని నిబద్ధతను చక్కగా పాటిస్తాడు అని చెప్పేటువంటి దానికి దీన్ని ఉదాహరణగా తెలుసుకోవచ్చు. తర్వాత జయశంకర్ ఆయన యొక్క వ్యక్తిత్వము ఎంతో గొప్పదన్నమాట. ఆయన ఆయన జీవితాంతం ఈ ఉద్యమాల్లో తిరుగుతూ ఆయన వివాహం కూడా చేసుకోలేదు. అలాగే ఆయన ఏదైతే ఉద్యోగం ద్వారా ఉద్యోగంలో సంపాదించినటువంటి రకరకాల ఉద్యోగాలు చేశారు వైస్ ఛాన్సలర్గా, అట్లాగా ఆ సం ఆ సంపాదించిన ధనాన్నంతా కూడా ఆయన ఈ యొక్క ఉద్యమాల కోసమే ఖర్చు పెట్టారట. అలాగే ఇంకా ఉమ్మడి వాళ్ళది చాలా ఉమ్మడి కుటుంబం అన్నమాట. అందుకని తన అన్న తన యొక్క కుటుంబానికి అంతా ఎంతో సహాయం చేస్తూ ఉండేవాళ్ళట. జీవితకాలంలో ఎక్కువగా అలాగే ఆయన యొక్క జీవితం సమయం అంతా ఖర్చు అయిపోయింది. ఉమ్మడి కుటుంబంలోని వాళ్ళందరూ పెరిగి ఎవరి సంసారాల వాళ్ళు అయినాక జయశంకర్ ఒక్కరే మిగిలిపోయారట. జయశంకర్ తనకు సహాయంగా ఉండటానికి తల్లిదండ్రులు లేని ఒక అనాథ పిల్లవాడిని చేరదీసి అతన్ని చదివించాడట. అలాగే అనాథ పిల్లతో వా ఒక పెండ్లి పెండ్లి కూడా చేయించాడు. వారికి ఒక పాప కూడా పట్టింది పుట్టిందిట. వాళ్ళతో కలిసి జీవితం చివరి దశలో గడిపాడట. తల్లిదండ్రులు ఇచ్చిన పాత ఇల్లు అమ్మి వరంగల్లో ప్లాట్ తీసుకొని అదే తన ఆస్తి, పెన్షన్తో మాత్రమే ఆయన కాలం గడిపాడు. అంటే ఇంకా ఇన్ని ఉద్యమాలు, ఇంత గొప్ప ఉద్యమం నడిపి కూడా ఆయన ఒక్క పైసా కూడా ఆశించి దాన్ని తన దాచిపెట్టుకోలేదు. అటువంటి ఉదాత్తమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఆయన.
ఈయన వ్యక్తిత్వం గురించి చెప్పుకోవాలంటే ఈయన చాలా మృదువుగా మాట్లాడేటువంటి వ్యక్తి. అలాగే ఉద్యమ స్ఫూర్తి, ఇంకా స్థితప్రజ్ఞత. స్థితప్రజ్ఞత అంటే ఏంటి? ఏమైనా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, లేకపోతే కోపం వచ్చినా ఎప్పుడూ కూడా ఒకే విధముగా అంటే ప్రశాంతమైన చిత్తంతో ఉండటాన్ని స్థితప్రజ్ఞత అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క స్థితి ఈ ఆబాల గోపాలం ఆయన్ని జయశంకర్ సార్ అని చెప్పేసి పిలిచేవాళ్ళట. అలాగే
అంటే ఈయన ఉద్యమ పితామహుడు, తెలంగాణ జాతిపితగా పేరొందటానికి కావాల్సినటువంటి ఒక కార్యకర్తకు కావాల్సినటువంటి అన్ని లక్షణాలు, అంటే కార్యదక్షతతో పాటు కేసీఆర్ లాంటి ఎంతోమంది నాయకులందరికీ కావాల్సినటువంటి ఆ యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఈయనే వాళ్ళలో కలిగించి వాళ్ళందరినీ కూడా ఉద్యమంలో ముందుకు నడిపించినటువంటి గొప్ప వ్యక్తి అన్నమాట ఈయన. అలాగే దీనికోసమని ఈ యొక్క ఉద్యమము పతాక స్థాయి చేరుకోవడానికంటే ఈ ఉద్యమ స్ఫూర్తి అందులో అందరిలో కలిగించడానికని ఆయన నిద్రాహారాలు మానేసి కృషి చేశారట. ఇంకా ఆయన సహనము, స్థిర చిత్తము, ఇంకా ఈ స్థి సిద్ధాంతం ఇదనమాట. ఈ మూడు అంశాలతో, అంటే సహనం అంటే ఏంటి, ఎప్పుడు కూడా చాలా ప్రశాంతమైనటువంటి శాంతమైనటువంటి ఓర్పు అనమాట సహనం అంటే, అవి కలిగి ఉండటము. అలాగే స్థిర చిత్తం అంటే ఎప్పుడూ ఆలోచన అటు ఇటు చెదిరిపోకుండా ఎప్పుడూ కూడా ఏ విధంగా అయినా సరే ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని పొందాల్సిందే, అందరికీ కూడా ఈ యొక్క సంతోషకరమైనటువంటి జీవితాలను ప్రసాదించాల్సిందే, ఇలాగా ఒక ఆలోచన కూడా. స్థిర చిత్తం అంటే ఒకే విషయం మీద మనసును నిలపటం. అలాగే ఆయన యొక్క సిద్ధాంతం, సిద్ధాంతం అంటే ఆయన అనుకున్నటువంటి ఒక పద్ధతి అన్నమాట. ఆ యొక్క ఏ విధంగా ఆయన జీవించాలనుకున్నాడో ఆ విధంగానే దాన్ని అనుసరిస్తూ జీవించటం. ఈ మూడు అంశాలు ఆయనలో చాలా ఎక్కువగా ఉన్నాయట. వ్యక్తిగతంగా ఆయన క్రమశిక్షణకు అలరి ఆయన ఆయనను చూసి మనం కూడా ఆయన యొక్క ఆ క్రమశిక్షణ అనేది మనిషికి ఎంత అవసరం అని చెప్పి మనం గ్రహించవచ్చు. ఆయనట శనివారం పూట భోజనం చేసేవారు కాదట. ఎవరైనా కానీ ఎందుకట్లా తినరు అంటే నవ్వి ఊరుకునేవారట. కానీ ఇంకా అంతేగాని ఇంకా తినడానికి మాత్రం ముందరకు వచ్చేవాళ్ళు కాదు. ఈయన రెండు విషయాల్లో ఆయన జీవితం మొత్తంలో ఎక్కడా కూడా రాజీ పడలేదట. ఒకటేమో శనివారం పూట ఏమీ తినకుండా అంటే పస్తు ఉండటము, రెండవదేమో తెలంగాణ అంశం గురించి మాట్లాడకుండా ఉండలేకపోవడం. అంటే ఆయన ఎప్పుడు కూడా ఈ యొక్క తెలంగాణ ఏ విధంగా సాధించాలి అన్న మాట తప్పితే ఇంకొక ఆలోచన ఆయనకు ఉండేది కాదనమాట. ఈ విధంగా తెలంగాణ విషయంలో ఆయన యొక్క నిబద్ధత ప్రతి వాళ్ళకి తెలుసు. ఆయనకి ఎంత ఇంకే ఇంకో ఆలోచన లేకుండా తెలంగాణ కోసమే ఆయన జీవించారన్న విషయము ప్రతి వాళ్ళకి కూడా తెలుసు. ఎంతోమంది మనుషుల జీవితంలో ఎన్నో
తోవలో నడుస్తారు. అంటే ఏంటి, ఒకసారి అవసరాన్ని బట్టి లేదా అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులను బట్టి ఆ యొక్క ఆలోచనలను మార్పు చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు ఆ దోవలో నడుస్తూ ఉంటారు. కానీ ఈయన మాత్రము జీవితాంతం ఒకటే మార్గంలో ఒకే మార్గంలో నడిచారు, ఒకే మాట మీద నిలబడ్డారు. అలాగే అలా నిలబడి ఆ యొక్క తన మార్గంలోని అందరినీ నడిపించినటువంటి గొప్ప మార్గదర్శి అన్నమాట ఈయన. ఈయన మన తెలంగాణకు చిరునామాగా చెప్పుకోవచ్చు అనమాట. ఆయన యొక్క కార్యదీక్షత వల్ల, ఆయన యొక్క ఉద్య ఉద్యమ స్ఫూర్తి వల్లనే మనకి మన ఈ యొక్క బంగారు తెలంగాణ మనదయింది. కాబట్టి ఈ తెలంగాణను మనం బంగారు తెలంగాణగా మార్చుకోవడమే ఈ యొక్క జయశంకర్ సార్కి మనం ఇచ్చేటటువంటి ని నివాళిగా చెప్పవచ్చు. అందుకనే జై తెలంగాణ, జై బంగారు తెలంగాణ.